మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్ Shri Ankamma Thalli auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయుడిగా, అలాగే ఉపాధ్యాయ ఉద్యమంలో మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకుడిగా పనిచేసి అనేక మంది ఉపాధ్యాయుల సమస్యల్ని ప్రభుత్వంతో పోరాడి పరిష్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలో పదవీ విరమణ ఈరోజు చేయడం జరిగింది. ఈ పదవీ విరమణ సందర్భంగా హాజరైనటువంటి సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, బంధువులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి పదవీ విరమణ అనంతరం కూడా ఏదైనా సామాజిక సమస్యలైనటువంటి ఈరోజు కాలుష్య రహిత సమాజం కోసం, అలాగే పచ్చదనం కోసం మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉపాధ్యాయులు ప్రధాన భూమిక పోషించారు కాబట్టి వాళ్ళ సమస్యలపై ఏ అయితే ఉన్నాయో ఆ సమస్యల్ని జీవో వన్ వన్ సెవెన్ని రద్దు చేయడం అయితేనేమి, అలాగే ప్రభుత్వ పాఠశాలలను పరిరక్షించడం అయితేనేమి, అలాగే పిఆర్సీలో మెరుగైనటువంటి ఫిట్మెంట్ లోకేష్ గారు ప్రకటించిన విధంగా ఇవ్వడం అయితేనేమి ఈ ప్రభుత్వం మీద ఉన్నాయి. మరి ఆర్థిక పరిస్థితిని కొంత చూసుకున్న తర్వాత ఈ సమస్యలను పరిష్కరించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతూ, మరి పదవి విరమణ అనేది ఒక పదవికే కానీ సమాజ సేవకి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా పేరు యు సురేంద్ర. నేను తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి వెంకటేశ్వరరావు గారి సాహచర్యంలో ఈ ఫెడరేషన్లో పనిచేయడం జరుగుతుంది. వారి అడుగుజాడల్లో మేము ఎప్పుడూ నడుస్తూ వచ్చినాము. వారు మాకు ఒకటే తెలియజేస్తున్నారు, మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ విద్యార్థులకి, విద్యారంగానికి, ఉపాధ్యాయులకి, తద్వారా సమాజానికి సేవ చేయాలని మాకు ఉద్బోధించినారు. దాని ప్రకారమే మేము ఇరవై తొమ్మిది సంవత్సరాలు కూడా వారి వారి అడుగుజాడల్లోనే నడవడం జరిగింది. వారు ఈ రోజు పదవీ విరమణ చేసినప్పటికి కూడా ఈ రోజు మాకు చెప్పిన విషయం ఏంటంటే, నేను భవిష్యత్తులో కూడా ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, విద్యారంగ సమస్యల పట్ల అధికారులతో ఒక సంధానకర్తగా వ్యవహరిస్తాను. మీరు ఎవరు ఎక్కడున్నా కానీ మీరు మీరు నాకు పూర్తి కాలం మీరు నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మాకు వారు కోరడం జరిగింది. మేము కూడా వారికి అదే విధంగా మేము తప్పకుండా సహకరిస్తాం సార్. మీరు పదవీ విరమణ చేసిన తర్వాత కూడా మీరు పదవీ విరమణ చేసిన తర్వాత కూడా జిల్లాలోని అధికారులతో ఉపాధ్యాయుల సమస్యల పట్ల సంధానకర్తగా వ్యవహరించి ఇంకా కూడా మీరు సేవ చేయాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా వారు అంగీకరించడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వైద్యనార్దన్ రావు, పొదలకూరు మండలంలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఐదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈరోజు రిటైర్ అయినటువంటి కె వెంకటేశ్వరరావు గారి అడుగుజాడల్లో, సహచర్యంలో పూర్తిగా ఉపాధ్యాయుల సమస్యల పట్ల వారిని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయడం జరిగింది. వారు నిత్యం ఉపాధ్యాయుల సమస్యల వైపు పరిష్కారకర్తగా మమ్మల్ని అందరినీ తయారు చేశాడు. వారి యొక్క ఏదైతే ఉపాధ్యాయుల సమస్యలకి స్పందించి పరిష్కారం వైపు చూపి ఉపాధ్యాయ లోకానికి సేవలు అందించారో, భవిష్యత్తులో కూడా వారి యొక్క శిష్యులుగా వారి యొక్క మార్గ నిర్దేశంలో వారిని ఆదర్శంగా తీసుకుని మేమంతా కూడా భవిష్యత్తులో ఉపాధ్యాయ సమస్యల వైపు స్పందించి వాటి పరిష్కారానికి చొరవ చూపి అవసరమైతే పోరాటాలని పందాగా పెంచుకొని నిత్యం ఆ సమాజ సేవకి వారి యొక్కని స్ఫూర్తిని ఆదర్శ ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆ పొదలకూరు మండలం తరఫున ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్ శ్రీ అంకమ్మ తల్లి auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.